ఒక ఊర్లో ఒక పుణ్యాత్ముడైన ముష్టివాడు ఉండేవాడు. అనుక్షణం భగవత్నామాన్ని జపిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు తనకు ఎప్పుడూ దానం చేసే వ్యక్తి చనిపోతే ఆ శవాన్ని శ్మశానానికి తీసుకుని వెళ్లడాన్ని చూసి, ఈ మృత్యుదేవతకి అసలు జాలి అనేదే ఉండదు కదా, పాపం అతను ఈ ఊరికి మంచి చేద్దాం అనుకున్నాడు, ఈలోపే చనిపోయాడు. చావు ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలా వస్తుందో నాకు ముందే తెలిస్తే తప్పకుండా నేను వాళ్ళని హెచ్చరిస్తాను అని అనుకుంటూ ఉండగా హఠాత్తుగా ఒక నల్లని ఆకారం అతని ముందు ప్రత్యక్షమైంది. అది చూసిన ముష్టివాడు, ఎవరు నువ్వు, భూతానివా దయ్యానివా అంటూ భయపడుతూ అడిగాడు. నేను భూతాన్ని కాదు దయ్యాన్ని కాదు, మృత్యుదేవతని. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నీకు నేను కనిపిస్తున్నాను. నేను ఎవరికి కనిపిస్తానో వారికి వరం ఇవ్వడం నా ఆనవాయితీ, కాబట్టి కోరుకో, నీకేం కావాలో అని ఆ మృత్యుదేవత ఆ ముష్టివాడిని అడుగుతుంది. అప్పుడు ఆ ముష్టివాడు, సరే అయితే ఎవరు ఎప్పుడు చనిపోతారో నాకు ముందుగానే తెలియజేయు, ఇదే నేను కోరుకునే వరం అని అడుగుతాడు. అప్పుడు ఆ మృత్యుదేవత సరే అని చెప్పి, ఈ ఊరి షావుకారు మరో 2 రోజుల్లో చనిపోతాడు అని చెప్పి అదృశ్యమవుతుంది. అప్పుడు వెంటనే ఆ ముష్టివాడు షావుకారు ఇంటికి వెళ్లి, నువ్వు ఇంకో 2 రోజుల్లో చనిపోబోతున్నావు, వెంటనే త్వరపడు, నువ్వు చేద్దామనుకున్న మంచి పనులు త్వరగా చేసేసాయి అని చెప్తాడు. అది విన్న షావుకారు ఈ ముష్టివాడికి పిచ్చి పట్టిందని తన్ని తరిమేస్తాడు. సరిగ్గా 2 రోజుల్లో ఆ షావుకారు చనిపోతాడు. ఒక 10 రోజుల తరువాత ఆ మృత్యుదేవత మళ్ళా ముష్టివాడికి కనిపించి, ఇంకో గంటలో మీ ఊరి చెరువులో 10 మంది పిల్లలు స్నానానికి వెళ్లి చనిపోబోతున్నారు, ఆ చెరువులో ఊబి ఉంది అని చెప్పి అదృశ్యమవుతుంది. వెంటనే ఆ ముష్టివాడు చెరువు దగ్గరికి వెళ్లి పిల్లలెవరూ చెరువులోకి వెళ్లకుండా ఆపడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఊరి ప్రజలు ఈ ముష్టివాడికి పిచ్చి పట్టిందని తన్ని తరిమేస్తారు. సరిగ్గా గంట తర్వాత చెరువులోకి స్నానానికి వెళ్లి మధ్యలో ఉన్న ఊబిలోకి దిగబడి 10 మంది పిల్లలు చనిపోతారు. ఒక ముష్టివాడు ఏం చెప్తే అది జరుగుతోంది. ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఊర్లో వాళ్ళందరూ ముష్టివాడి దగ్గరకు వచ్చి, నేనెప్పుడు చనిపోతాను, నాకు ఇంకా ఎంత ఆయుష్ ఉంది అని అడగడం మొదలు పెడతారు. అయితే కొన్ని రోజుల తరువాత ఆ మృత్యుదేవత ముష్టివాడికి మళ్లీ కనిపించి, మీ గ్రామంలో ఒక భయంకరమైన వ్యాధి పుడుతుంది, దాని మూలంగా 100 మందిని నేను చంపుతాను అని చెప్పి అదృశ్యమవుతుంది. వెంటనే ఆ ముష్టివాడు ఆ విషయాన్ని ఊరందరికీ చెప్తాడు. ఊరి ప్రజలందరూ భయం భయంగా ఎవరు చనిపోతారా అంటూ నిద్రలేని రాత్రులు గడపడం మొదలు పెడతారు. సమయం రానే వచ్చింది. ఊరిలో వింత అంటువ్యాధి పుట్టింది. దానివల్ల ఊర్లో ఏకంగా 1000 మంది చనిపోతారు. మృత్యుదేవత అబద్ధం చెప్పిందని, తనని మోసం చేసిందని మనసులో అనుకుంటున్న సమయంలో ఆ మృత్యుదేవత ప్రత్యక్షమైంది. వెంటనే ఆ ముష్టివాడు, నువ్వు 100 మంది మాత్రమే చనిపోతారని చెప్పావు, కానీ 1000 మంది చనిపోయారు, నువ్వు అబద్ధం చెప్పావు అని అనగానే అప్పుడు ఆ మృత్యుదేవత, నేను అబద్ధం చెప్పలేదు, నేను 100 మందిని మాత్రమే చంపాను, కానీ మిగిలిన 900 మందిలో వ్యాధి సోకిందేమోనన్న లేనిపోని భయంతో కొంతమంది పోతే, మరి కొంతమందికి వ్యాధి సోకిందేమోనన్న అనుమాన భయంతో ఈ ఊరి ప్రజలే కొంతమందిని బలవంతంగా చంపేశారు. భయం అనేది వ్యాధి కన్నా కూడా భయంకరమైనది. కొన్నిసార్లు అది మరణానికి కూడా కారణం కావచ్చు. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానో తెలుసా? ఇంకొక గంటలో ఈ ఊరి ప్రజలే నువ్వొక దుష్ట మాంత్రికుడు అని, నీ వల్లే ఇదంతా జరిగిందని నిన్ను చంపడానికి వస్తున్నారు అని చెప్పి అదృశ్యమవుతుంది. అది తెలిసిన ముష్టివాడు ఆశ్చర్యపోయి బ్రతుకు జీవుడా అంటూ అక్కడి నుంచి పారిపోతాడు.